హన్మకొండలోని గోకుల్ నగర్ లో ఉధృతంగా ప్రవహిస్తున్న నాలాల వరద నీటిని పరిశీలించారు mla naini rajender reddy. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా వరద నీరు రోడ్లపైకి పొంగు పొర్లుతున్నాయని, ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రావాలన్నారు. గత పాలకులు నాలాల కబ్జాలు చేయడం వల్ల వర్షాలు పడితే చాలు ప్రధానంగా రోడ్లపై వర్షం నీరు వచ్చి చేరుతుందన్నారు. ఇక్కడ కూడా వర్షపు నీరు రోడ్లపై నిలవకుండా అధికారులకు అప్రమత్తం చేశారని తెలిపారు. నేడు రేపు భారీ వర్షాలు ఉన్న కారణంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నామన్నారు.
చెయ్యాలి, ఎక్కడ ఇబ్బంది ఉంటే మాకు తెలియని కాడ ఉంటే కూడా అని చెప్పిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సూచన అది. ఇప్పుడు కూడా అవసరం ఉన్న వాళ్ళనే బయటకు వెళ్ళాలి తప్ప ఉత్తగా వచ్చి బయటకు వచ్చి వాహనాలు చేసేది ఏముంటుంది, అందులో ఏముండదు. కాబట్టి అందరికి కూడా మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంతో పోల్చుకోండి, చూడండి, ఎనభై నుంచి తొంభై శాతం తగ్గించగలిగినాం ఈ ఆరు నెలల్లో, ఎనిమిది నెలల్లో. ఈ మిగతా వాటిని కూడా శాంక్షన్ అయి ఉన్న వీవర్స్ కాలనీ ఉన్నది యాభై లక్షలు చిన్నది అది. అక్కడ అయింది. ఇప్పుడు అంబేద్కర్ భవన్ కాలనీలో ఐదున్నర ఆరు కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇవి కొబ్బరికాయ కొట్టి శ్రీనివాస రెడ్డి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్తో కొబ్బరికాయ కొట్టడం, వర్క్ ఈ వర్షాకాలం అయిపోయినాక వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. తొమ్మిదో తారీఖు అది ఓపెన్ కాగానే ఇట్లా చాలా దిక్కులో కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్ ఈ సమయం మాకు సరిపోలే ఈ ఎనిమిది నెలల్లో మేము అయినా కానీ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ దాకా నైంటీ పర్సెంట్ దాకా రీచ్ కాగలిగినాం. మిగతా టెన్ ట్వంటీ పర్సెంట్ ఏది ఉన్నదో అది వచ్చే వర్షాకాలం నాటికి రోడ్డు మీద నీళ్లు నిల్చొనియకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. రోజు హనుమకొండ జిల్లాలో ప్రత్యేకంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో నలభై మూడు శాతం అత్యధికంగా నమోదు కాబడింది. అయినా ఇవాళ చాలా తక్కువ శాతం వరదలు వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాం. ఇంకొక మూడు నాలుగు కాలనీలు ఉన్నాయి, వాటికి కూడా శాంక్షన్ అయ్యి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన సందర్భాలు ఉన్నాయి. కానీ నయీంనగర్ బ్రిడ్జ్ క్లోజ్ చేయటం వలన ఈ అంబేద్కర్ భవన్ రోడ్డుని ఈ రూట్గానే నడుస్తున్నాయి వెహికల్స్ కాబట్టి దీన్ని రిక్వెస్ట్ చేయలేకపోయినాం. దీనికి కొబ్బరికాయ కొట్టి ఐదున్నర కోట్లు ప్రారంభించడం జరిగింది. నయీంనగర్ బ్రిడ్జి తొమ్మిదో తారీఖు ఓపెన్ అయితే ఇక్కడ దీన్ని డిస్మెటల్ చేసి ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది. వచ్చే వర్షాకాలం నాటికి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఏ ఒక్క కాలనీని కూడా మునగనీయకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ప్రజలు కూడా మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మాకు నెంబర్లకు ఫోన్ చేయండి దయచేసి. మా యొక్క క్యాడర్ కానీ డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు మీరు అందరూ కూడా డివిజన్లలో తిరిగి మంచి చెడు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని చెప్పి ఈ రెండు మూడు రోజులు కూడా కష్టకాలం ఉన్నది, దీనికి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.